అల్పపీడనం కారణంగా ఈరోజు కోస్తా ఆంధ్రలో అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఉమ్మడి ప్రకాశం జిల్లా నుండి విశాఖపట్నం జిల్లా వరకు అతి భారీ వర్షపాతం నమోదవుతుంది. అల్పపీడనం ప్రభావంతో ద్వీపకల్ప భారతదేశంలోని తూర్పు ప్రాంతంలో తెలంగాణ, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర తూర్పు ప్రాంతంలో భారీ వర్షాలు కురుస్తాయి. భారత వాతావరణ శాఖ కోస్తా ఆంధ్రకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. తెలంగాణ, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర తూర్పు ప్రాంతానికి ఆరెంజ్ హెచ్చరిక జారీ చేసింది. అల్పపీడనం తీరాన్ని ఆనుకుని ఉండడంతో కోస్తాంధ్రపై దట్టమైన మేఘాలు ఆవరించి ఉన్నాయి. దీని ప్రభావంతో మధ్య కోస్తా, ఉత్తర కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ప్రస్తుతం అరుదైన వాతావరణ పరిస్థితి ఉన్నది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తీవ్రమైన అల్పపీడనం, ఇదే సమయంలో అరేబియా సముద్రంలో తుఫాను ఏర్పడ్డాయి. ప్రస్తుతం అరేబియా సముద్రంలో ఏర్పడిన తుఫాను ప్రభావం మన దేశం మీద తక్కువగానే ఉంటుంది. ఇది భారత ప్రధాన భూభాగానికి దూరంగా అరేబియా ద్వీపకల్పంలోని యమన్ తీరం వైపు కదులుతున్నది.